ఈరోజు మనం మహిబాద్ పక్కన గాజుతండాలో ఉన్నాం. ఈ captain glory రెండు వాడిన రైతు అనుభవం చెప్తాడు. ఇది ఫీల్డ్ చూస్తున్నారు కదా, మంచి క్రాప్ పూత మీద ఉన్నది. ఇప్పుడే క్రాప్ సెట్ అవుతూ ఉంది. దాని మీద captain glory కొట్టిండు. ఆయన అనుభవం మీకు చెప్తాడు ఇప్పుడు ఒకసారి.
నా పేరు భాను తనిల్ కుమార్, నల్లెల్ల గాజుతిండ, మండలం కురి, మహబూబాబాద్ జిల్లా. నేను glory captain రెండు వాడాను. అయితే ముందు ముడత ఉండే, ముడత పూత రాలిపోతుంది, రాలిపోయి గుడ్డి పూత ఉండే.
పురుగు.
glory వల్ల పూత ఆగింది, పూత ఆగింది.
అవును అవును,
ఈ captain వల్ల ఏమో ముడత క్లియర్ అయిపోయి పురుగు పోయింది, కాపు మీద ఉన్నది.
పురుగు.
రైతులు వాడవచ్చు వీటిని.
ఇగో ఇక్కడ మనం చూస్తున్నది ఈ glory captain వాడిన తర్వాత పురుగు కంట్రోల్ అవడమే కాకుండా పూత రాలకుండా ఉండి ఉన్న పిందె సాగడం, పొడుగు రావడం.
ఫ్లవరింగ్ మంచి మంచి ఫ్లవర్ కూడా దిగుతుంది మంచి.
ఈ తేజ కాబట్టి ఇది సన్నగా ఉంటుంది, పొడుగు తక్కువ ఉంటుంది, అయినా కూడా పొడుగు సాగడం జరిగింది. ఇంకా కూడా గ్రోతింగ్లో ఉంది. ఇది glory యొక్క పనితనం. captain పురుగుకు పనిచేసింది, పూత గండు పూత పోయి నీట్గా ఉంది.
దీని
ఇది గమనించవచ్చు మనం ఇందులో.
ఈ ఫ్లవరింగ్ దీనివల్లనే ఫ్లవరింగ్ ఇది ఇంతకుముందు లేదు.
ఫ్లవరింగ్
పూత
glory వాడడం వల్లనే అంటారు.
glory వల్లనే,
glory వాడడం వలన
అబ్జర్వ్ చేసారు మీరు.
glory వాడటం వల్ల.
ఫ్లవరింగ్ దీంట్లో ఫ్లవరింగ్
కొట్టక ముందు ఫ్లవరింగ్ లేదు, కొట్టిన తర్వాత glory కొట్టిన తర్వాతనే
పండు
ఫ్లవరింగ్ వచ్చింది రాలకుండా.
glory కొట్టినాక పండు పూత కూడా అవపడతలేదు. నువ్వు అబ్జర్వ్ చేసినావా నీ తోటను ఒకసారి? పండు పూత కూడా అవపడతలేదు. ఎక్కడ పండు పూత అవపడుతుందా? ఎక్కడ పండు పూత లేదు.
అదే పూతల పురుగుకేమో captain పనిచేసింది, పూతల పురుగు కంట్రోల్ అయిపోయి పూత ఆగింది. మళ్ళీ గ్లోరీతోని మిగతా పూత ఎక్కువ రావడం, కాయ సాగడం, అది దాని పనితనం glory.
బాగున్నది,
ఇప్పుడు ఏ రైతులైనా వాడచ్చు కదా.
వాడచ్చు.